హాయ్ అండి, మనకు 5 ఎకరాల వరి పొలం సేలుకు రావడం జరిగిందండి. ఇది 3 అంగుళాల బోర్ అండి. దీంట్లో 3 ఇంచెస్ బోర్ అయితే ఉంది. టోటల్ బిట్టు 5 ఎకరాలండి. 5 ఎకరాలనే ఇస్తారు, 4 ఎకరాలనే ఇస్తారు. మనకు కావాలంటే 4 మూలలు సమానంగా ఉంటుందండి బిట్టు. జస్ట్ తార్ రోడ్డుకి ఒక 100-200 మీటర్ దూరంలో ఉంటుందండి. టోటల్గా ఎన్టీఆర్ డిస్టిక్ తిరువూరుకి ఒక 2 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. తిరువూరుకి 2 కిలోమీటర్ దూరంలో వస్తుంది. టోటల్ బిట్టు 5 ఎకరాలండి. 5 మనకు కావాలంటే 4 అయినా ఇస్తారు, కావాలంటే 5 అయినా ఇస్తారు. దీంట్లో 3 అంగుళాల బోర్ అయితే ఉంది. టైటిల్ వచ్చేసి 100% క్లియర్ అండి. డాక్యుమెంట్ వైజ్గా 100% క్లియర్, జెన్యున్గా ఉంటుంది. ఇది 3 అంగుళాల బోర్ అండి. 3 ఇంచెస్ వాటర్ వస్తుంది మనకి. 200 మీటర్లు కార్ వస్తుంది మనకి. ఎనీ టైం కార్ వస్తుంది పొలం కాడికి. భద్రాచలం టు విజయవాడ హైవే నుంచి జస్ట్ ఒక 2 కిలోమీటర్న్నర 2 కిలోమీటర్లు రావాల్సి వచ్చిందండి. అది తార్ రోడ్డు. ఆ తార్ రోడ్డు నుంచి జస్ట్ ఒక 100 నుంచి 200 మీటర్లు దూరం మట్టి రోడ్డు ఉంటుందండి. అది ఎనీ టైం కార్ వస్తుంది. ఈ ఎకరం కాస్ట్ మనకు 28 లక్షలు చెప్తున్నారండి. ఒక ఎకరం 28 లక్షలు చెప్తున్నారు. మనం మాట్లాడుతూ ఉన్నారు. నచ్చితే ఖచ్చితంగా నచ్చిద్దండి. గెనాలు పెద్ద డిస్టెన్స్ అయితే లేదు, చిన్న గెనాలు ఉన్నాయండి. చాలా బాగుంది వరి పొలం అయితే. 2 పంటలు పట్టిద్దండి. ఎకరానికి 10 బస్తాలు కౌలు ఇస్తారు ఒక పంటకి. రెండు పంటలు గాను 18 నుంచి 20 బస్తాలు కౌలు ఇస్తారండి. దాదాపు 8 బస్తాలు ఇస్తారు. కావాల్సిన వారు స్క్రీన్ మా నెంబర్ ఉంది, మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. Thank you.